ఈ వీడియోలో మనం have to అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. Have to అంటే చేయవలసి ఉన్న పనులు అని అర్థం. యూసేజ్ వచ్చి ఒక పనిని చేయాలా అని ప్రశ్నలు అడుగుటకు ఈ have to అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్స్ చెబుతూ ఉంటాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే do plus subject plus have to. ఇక్కడ have to అనేది helping verb plus verb one plus object. ఈ విధంగా దీని ఫార్ములా ఉంటుంది. డూ ఇది హెల్పింగ్ వెర్బ్, ఇక్కడ సహాయక క్రియ, plus subject I, we, you, they plus have to. ఇక్కడ సబ్జెక్టు ప్రొనౌన్స్గా I, we, you, దేలు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డూ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది, ఇక్కడ have to అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ప్లస్ వెర్బ్ వన్, ఈ వెర్బ్ వన్ అంటే base form of the verb, దీన్నే ప్రజెంట్ టెన్స్ అని కూడా అంటాము. ఈ వెర్బ్ వన్ వన్ యొక్క ఫామ్ ఎలా ఉంటుందంటే బ్రింగ్ తెచ్చుట, కాల్ పిలుచుట, డ్రింక్ త్రాగుట, ఈట్ తినుట. ఈ విధంగా వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఉంటుంది. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. Do I have to write a letter? నేను ఒక ఉత్తరమును వ్రాయాలా? Do we have to make cooking? మేము వంట చేయాలా? Do you have to put out the light? నీవు లైట్ను ఆర్పివేయాలా? Do they have to respect elders? వారు పెద్దవారిని గౌరవించాలా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే have to అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.